MYTV Siddipet స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేటలోని చారిత్రకమైనటువంటి శ్రీ రేణుకాఎల్లమ్మ దేవాలయం వద్ద ఉన్నాము. ఈ దేవాలయం నలభై తొమ్మిదవ వార్షికోత్సవాలు అత్యంత వైభవంగా మూడు రోజుల పాటు జరిగినాయి. ఈ కార్యక్రమాల్లో చాముండేశ్వరి సేవా సమితి, శాక్త మండల్, గీతా పారిశ్రామిక సహకార సంఘం, గౌడ సంఘం ఆధ్వర్యంలో అనేక పూజా భక్తి కార్యక్రమాలు జరిగినాయి. అది.
సర్వసంక్షోభ్యతే సర్వశక్తి ప్రచోదయాత్. సర్వవిద్యామణి శ్రీబాలాంబుజ నమః. సర్వవిద్యామణి మహాత్మరాష్ట్రాయ సర్వశక్తి ప్రచోదయాత్.
మాతయట ఘనమరియే మరుదు జలజ నివాసినియట చల్లదనమే మరుదు జలజ నివాసినియట చల్లదనమే మరుదు కొలది మీద ఈ చూడి కుడుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాచారి శోభానే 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 శోభానే. అమరవందితయట అట్టి మహిమయే మరుదు అంగము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టి మహిమయే మరుదు అంగము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే కొమెర వయసు ఈ చూడి శోభాన పాడరమ్మ కూడున్నది పని శోభానే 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 శోభానే.
శోభాని శంకరుని పట్టపురాణి గై కొనవె హారతి నా తల్లి పార్వతి, గై కొనవె హారతి నా తల్లి పార్వతి. పసుపులో పుట్టిన దేవి పసుపు గౌరి దేవి, కుంకుమతో పూజ చేసి నే ధరింతునమ్మా. కైలాసవాసిని దేవి శంకరుని పట్టపురాణి గై కొనవె హారతి నా తల్లి పార్వతి. తెల్లని మల్లె పూలు ఎర్రని కనకాంబరాలు, తెల్లని మల్లె పూలు ఎర్రని కనకాంబరాలు, నా మనసే దవనముగా మాలలల్లి వేసెదనమ్మా. కైలాసవాసిని దేవి శంకరుని పట్టపురాణి గై కొనవె హారతి నా తల్లి పార్వతి. చక్కని సంతానానికి చల్లని సౌభాగ్యానికి, చక్కని సంతానానికి చల్లని సౌభాగ్యానికి నీ ఆశీస్సులే నే కోరెదనమ్మా. కైలాసవాసిని దేవి శంకరుని పట్టపురాణి గై కొనవె హారతి నా తల్లి పార్వతి, గై కొనవె హారతి నా తల్లి పార్వతి.
ఓం కళ్యాణి ఓం బ్రహ్మాణి ఓం గీర్వాణి వందనం. ఓం శార్వాణి ఓం రుద్రాణి ఓం ఆర్యాణి వందనం. ఓం కళ్యాణి ఓం బ్రహ్మాణి ఓం గీర్వాణి వందనం. సంతాపహరణి నీదు మాట సంతని మా పైన వర్షించని శాంభవి లోక జనని త్రిభువనాన. ఓం కళ్యాణి ఓం బ్రహ్మాణి ఓం గీర్వాణి వందనం.
మాయాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే, మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మహనీయ మాయాత్మికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. ఆపాద మధురము సంగీతము అంజిత సంగాతము సంచిత సంకేతము. ఆపాద మధురము సంగీతము అంజిత సంగాతము సంచిత సంకేతము. శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాదము శ్రీభారతీ శీల సంప్రాప్తము అమృత సంపాదము సుకృత సంపాదము.
సరిగమ స్వరధుని సారవరూజిని సామసునాద వినోదిని
సకల కళా కళ్యాణి సుహాసిని శ్రీరాగాలయవాసిని మాం పాహి మకరంద మందాకిని, మాం పాహి సుజ్ఞాన సంవర్ధిని, మాం పాహి మకరంద మందాకిని, మాం పాహి సుజ్ఞాన సంవర్ధిని.
వాసిని.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే.
ఆలోచనామృతము సాహిత్యము సహిత హిత సత్యము సన్యము.
శారదా ఆలోచనామృతము సాహిత్యము సహిత హిత సత్యము శారదా సన్యము. సారస్వతాక్షర సారథ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము. సారస్వతాక్షర సారథ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము.
సరస భోజని సారసలోచని వాణి పుస్తకధారిణి
వర్ణాలంకృత వైభవశాలిని చింతామణి.
వర కవిత
మా పాహి సాలోక్య సందాయిని, మా పాహి శ్రీచక్ర సింహాసని, మా పాహి సాలోక్య సందాయిని, మా పాహి శ్రీచక్ర సింహాసిని. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే, సత్యార్థ చంద్రికే. మా పాహి మహనీయ మంత్రాత్మికే, మా పాహి మాతంగి మాయాత్మికే, మా పాహి మహనీయ మంత్రాత్మికే, మా పాహి మాతంగి మాయాత్మికే.
అన్న కానీ అన్న జల్ది కానీ దా ఇట్రా.
పరిభవపీఠం ద్వారచతుష్ట్రయశోభితమైజ్ఞానభావం ద్వార.